గత రెండు రోజులుగా పల్నాడు జిల్లాలో కురుస్తున్న విస్తృత వర్షాల దృష్ట్యా అమరావతి మండలంలో లంక గ్రామాల్లో చిక్కుకున్న ముప్పై ఆరు మందిని మరియు పదకొండు వందల యాభై జీవాలను జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు చొరవతో ధరణికోట గ్రామంలోని సురక్షిత ప్రాంతానికి సంబంధిత రెవెన్యూ సిబ్బంది తక్షణమే తరలించారు ధరణికోట గ్రామాన్ని ప్రస్తుతం జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావుతో కలిసి పర్యటించారు గత రెండు రోజులుగా పల్నాడు జిల్లాలో కురుస్తున్న విస్తృత వర్షాల దృశ్య అమరావతి మండలంలో మూడు లంక గ్రామాల్లో చిక్కుకున్న ముప్పై ఆరు మంది మరియు పదకొండు వందల యాబై జీవాలను జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు చొరవతో ధరణికోట గ్రామంలోని సురక్షిత ప్రాంతానికి సంబంధిత రెవెన్యూ సిబ్బంది తక్షణమే తరలించారు ధరణికోట గ్రామాన్ని ప్రస్తుతం జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు జిల్లా ఎస్పీకే శ్రీనివాసరావుతో కలిసి పరిశీలించారు మన జిల్లాలో దాదాపు మూడు వేల ఐదు వందల ఎంఎం మూడు వేల ఎనిమిది వందలు అంటే మూడు వేల ఎనిమిది వందల ఎంఎం నిన్న మార్నింగ్ నుంచి రోజు పడుతుంది సో ఒక నాలుగు మందాలు ఇంకా అన్ని చోట్ల వంద ఎంఎం నుంచి వర్షపాతం సో ఒక చోట అయితే దాదాపు టూ ఫిఫ్టీ ఎంఎం కూడా మనకి ఖాళీ కొంచెం గమనించడం ఇప్పుడు రివర్ అంటే మనకి మిగతా ప్రాంతాల్లో వర్షం ఆగింది కానీ పూర్తిగా అమరావతి అచ్చంపేట ప్రాంతాల్లో ప్రతి వర్షం ఉంది వర్షంతో పాటు రివర్లో ఫ్లోస్ పెరుగుతాయి పైన క్యాచ్మెంట్ ఏ వర్షాలు ఎక్కువైపోయాయి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కూడా తెలంగాణ వైపు వెళ్ళిపోయిన ఇక్కడ వర్షం పడుతుంది ఇక్కడ మెయిన్గా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేదు కానీ ఉన్న సమస్య ఏంటంటే లంక గ్రామాలు నాలుగు అంకలు ఐలెండ్స్ లాగా ఉన్నాయి అక్కడ నెల రెండు నెలల నుంచి కొంతమంది గొర్రెలు కాసుకుని నాకు ఉంటారు అక్కడే ఉంటే వీళ్ళు ఫస్ట్ ఒక పెట్టుకుంటారు వీళ్ళ నుంచి వీళ్ళని తీసుకొని వస్తూ ఉన్నాము ఇప్పటివరకు దాదాపు ముప్పై ఐదు మంది మనుషుల్ని అలాగే పదిహేను వందలు బయోజనం తీసుకుని వచ్చాము ఇక దాదాపు పదిహేను నుంచి ఇరవై ఒకటి రెండు మండలాల్లోకి పనిచేస్తాము ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ ముందు మనుషుల్ని తీసుకుని వస్తాము పశువులను కూడా తీసుకొని వస్తాము కానీ ఫస్ట్ ప్రయారిటీ మనుషులను చేస్తాను ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా కదా ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు మొత్తం సేఫ్ దాకా మనుషులని పర్శువులను తీసుకుని వస్తాను ఇప్పుడు నేను ఎస్పీ గారికి వచ్చి సిచ్యువేషన్ లోపల జరిగింది ఎవరిని చూసుకుంటే మనకి రైజింగ్ రైజన్షన్లో ఉంది మార్నింగ్ చూస్తే ఈ రోజు మనకి ఏడు లక్షల రెండు సెట్ వరకు మనకి వినిపిస్తాం ఇంకా రాబోయే గ్రాముల కంటే ఇది పెరిగే అవకాశం ఉందనేది మనకున్నటువంటి సమాచారం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఎనిమిది లక్షలు వచ్చినప్పుడు ఏ గ్రామాలను ఒక తొమ్మిది వస్తే పది వస్తాయి అనేది ఒకటి తీసుకెళ్తున్నాం ఇలా కావాల్సిన రిలీఫ్ క్యాంప్స్ ఆపరేషన్స్ అన్ని ఇంకా విడిగా పెట్టుకోండి రెండు చోట్ల ఈ మొదలందు అలాగే అచ్చంపేటలో ఒక రంగులో నరసరాపేర్ డివిజన్లో కనుక్కుంటున్నాను గుజాలో పట్టుకుంటున్నా ఆరు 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 చోట్ల మూడు వేల మందిని రిలీఫ్ క్యాంప్స్ తీసుకుని వచ్చాము కొంతమంది రిలీఫ్ క్యాంప్స్లో వాటర్ డిసైడ్ అయిపోయినా కనుక్కు వెళ్తున్నారు అని నది నదీ ప్రవాహ ప్రాంతాల్లో రెండు మూడు మండలాల్లో రైజింగ్ ప్రయత్నం ఉంది కాబట్టి పబ్లిక్ ఎవరు కూడా రైస్ చేసారు నదిలో పెళ్తాం కానీ మేము చేయండి లెక్కల్లో చిక్కున్న అందరిని అయితే ఖచ్చితంగా ఎవరిని తీసుకుని చెప్పండి